Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జానంపేట గ్రామంలో ఇంటింటి ప్రచారంలో దేవరకద్ర నియోజకవర్గం MLA G Madhusudan Reddy, Congress party బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ప్రత్యూష బండా రాజేందర్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట్ మండలం జానంపేట గ్రామంలో ఇంటింటి ప్రచారంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ బలపరిచిన జానంపేట సర్పంచ్ అభ్యర్థి ప్రత్యూష బండా రాజేందర్ రెడ్డితో పాటు కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు, యువకులు తండోపతండాలుగా ఇంటింటి ప్రచారంలో బ్యాటు గుర్తు కోటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామంలో ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ప్రత్యూష బండా రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం నిబద్ధతతో పనిచేస్తాను. మన గ్రామంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం కృషి చేస్తాను. తాగునీరు, సాగునీరు, అంతర్గత రహదారులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వంటి ప్రాథమిక సదుపాయాల అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి పనిచేస్తాను. మన గ్రామాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లడం నా లక్ష్యం. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, గ్రామాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తా. ఓటు వేయడం మీ బాధ్యత, గ్రామాన్ని అభివృద్ధి చేయడం నా బాధ్యత అని వారు తెలిపారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ జానంపేట గ్రామానికి రావడం జరిగింది. మీరందరూ కూడా ఆలస్యమైన దాదాపు ఒక 2 గంటలు, నేను ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం 2 గంటలు ఆలస్యమైంది. అయినా కూడా మా మహిళా తల్లులు ఏమాత్రం అలసిపోకుండా ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మీ గ్రామానికి సంబంధించి అధికార పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబెట్టిన అభ్యర్థి మన ప్రత్యూష గారు. సో మీకు అందరూ కూడా తెలుసు వాళ్ళ ఫ్యామిలీ గురించి. ఎన్నో సంవత్సరాలుగా ఈ గ్రామంలో సమస్యలకు సంబంధించి అదేవిధంగా ప్రజల మధ్యలో ఉంటూ అన్ని సమస్యలకు పరిష్కారం చేస్తూ ముందుకు పోతూ ఉన్నారు. సో ఈరోజు ప్రత్యూష గారిని ఒక చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుందనే ఆలోచనతోన ప్రత్యూష గారిని ఈరోజు డిసైడ్ చేసి ఈ గ్రామం నుంచి నేను సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. ఇప్పుడే ప్రత్యూష మాట్లాడుతూ ఆమె ఊర్లో తిరిగింది కాబట్టి సమస్యలు ఆమె దృష్టికి వచ్చినాయి. సో ఆ దృష్టికి వచ్చిన సమస్యలు ఇప్పుడు మీ ముందు ప్రస్తావన చేస్తుంది. కొన్ని విషయాలు చెప్పింది. పెన్షన్లు ఇవ్వాలన్నా మా ఊర్లో చాలా పెన్షన్లు లేవు, కొన్ని ఇబ్బంది ఉంది అని చెప్పి చెప్తా ఉన్నది. పెన్షన్ల విషయం నాకు వదిలేయండి, ఇప్పుడు చేసినవన్నీ ఇప్పుడు చేసిన విషయాలే మీ దగ్గరకు వస్తున్నాం. చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. మేము టీఆర్ఎస్ వాళ్ళలాగా ఉత్తర గప్పాలు కొట్టనీకి రాలే, మేము ఉన్న వాస్తవాలు చెప్పనీకి వచ్చినాం. ఎందుకంటే 10 ఏళ్ళు వాళ్ళు ఇదే చేస్తామంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. అరే అధికారం లేనప్పుడు మీకు వేస్తే ఏం చేయగలుగుతారు మీరు? మీరు పని చేయాలంటే ఎవరి దగ్గరకు పోవాలి? ఎవరి దగ్గరకు పోవాలి? నా దగ్గరకే కదా.
ఈ గ్రామానికి నిధులు కావాలంటే ఎవరు ఇవ్వాలి? జిఎంఆర్ఏ కదా ఇచ్చేది. మరి నేను ఎమ్మెల్యేగా ఉండి మీకు ఓటేసి మీరేం చేస్తారని మీకు ఓటేస్తారు. మీకు 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, మీరేం చేయలేదు కాబట్టి మిమ్మల్ని 2023 డిసెంబర్లో మీ ఇంటికి పంపించారు. మన ఎంపీ ఎన్నికలలో క్యాండిడేట్ దొరకలే. మన జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికలు ఏం జరిగిందో మీకు తెలుసు. సో కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. ఈరోజు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అధికార పార్టీ తరఫున నిలబెట్టిన అభ్యర్థి ప్రత్యూష గారు, నేను నిలబెట్టిన. రేపు పొద్దున ప్రత్యూష గారు వచ్చి, అన్న మా గ్రామానికి ఇది కావాలి, మా ఆడపడుచులు ఇవి అడుగుతున్నారు, మా దగ్గర డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు, పెన్షన్లు కావాలి, మీరు ఇచ్చిన ఇండ్లు సరిపోలేదు మన మొదటి విడతల, మళ్ళా ఇండ్లు కావాలంటే అవన్నీ కూడా నేను సంతకం పెడితేనే వస్తాయి కదా, నేను సంతకం పెట్టాలి కదా. ఈరోజు నేను సంతకం పెట్టాలంటే మన సర్పంచ్గా ప్రత్యూష గారు గెలిచి నా దగ్గరికి మీరు అందరూ పంపించండి, మీరు అడిగినవన్నీ నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈరోజు మీ గ్రామానికి ఇప్పటికి చేసినవి ఈరోజు మీ దగ్గర 2 లక్షల లోపున్న రుణాలని మాఫీ అయినాయి. 2,30,00,000 మీ గ్రామానికి మాఫీ చేసినాం. అదేవిధంగా 590 మందికి 200 యూనిట్ల కరెంట్ వస్తుంది. ఇక్కడ మీ గ్రామంలో ఉన్న ఇళ్లలో 590 కుటుంబాలకు 200 యూనిట్ల కరెంట్ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇస్తా ఉంది. మీ గ్రామానికి కొత్తగా 502 రేషన్ కార్డులు ఇచ్చినాం. ఒకటి కాదు, రెండు కాదు, 502 రేషన్ కార్డులు. మీకు తెలిసి ఇక్కడనే మీటింగ్ పెట్టి నేనే దరఖాస్తులు తీసుకొని అప్లై చేసిన వాళ్ళందరికీ కొత్తగా 502 రేషన్ కార్డులు ఇచ్చినాం. ఈరోజు మొత్తం 23,000 కిలోలు మీ ఊరికి సన్న బియ్యం వస్తుంది ప్రతి నెల. ఒక్కసారి ఆలోచన చేయండి. కొత్తగా లేని వాళ్ళకు కూడా ఇస్తాం. ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, 502 మందికి మొన్న మేము వచ్చినాక ఇచ్చినాం కార్డులు. సో వాళ్ళందరికీ ఈరోజు కార్డు వచ్చిన వాళ్ళందరికీ ఇంట్లో ఒకరుంటే ఒకరికి 6 కిలోలు, నలుగురుంటే 4 ఆర్లు 24 కిలోలు సన్న బియ్యం ఇస్తున్నాం. ఎవరు ఇస్తున్నారు ఇది? ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. అక్కడక్కడ కొందరు చెప్తున్నారు ఈ బియ్యం మేము ఇస్తున్నామని బీజేపీ వాడు అని చెప్పుకున్నాడని నాకు తెలిసింది. బీజేపీ వాడు నువ్వు ఇచ్చేటట్లుంటే మీరున్న రాష్ట్రాలలో ఇవ్వాలి కదా, వేరే రాష్ట్రాలలో మీరు బీజేపీ అధికారంలో మరి ఆడ ఇస్తున్నారా? ఒక్కసారి ఇంటికి వచ్చినప్పుడు అడగండి దయచేసి. ఈరోజు టీఆర్ఎస్ అక్కడక్కడ బాకీ కార్డులను పట్టుకొని తిరుగుతున్నాడు. ఎవరు ఎవరికి బాకీ ఉన్నారు? మేము 10 ఏళ్ళు లేం కదా అధికారంలో, మననే కదా 2 ఏళ్ళు అయింది వచ్చి. ఈ 2 ఏళ్ళల్లా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, 200 ఇంట్లో కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆర్టీసీ బస్సులలో మా మహిళలకు ఉచిత సౌకర్యాన్ని ఇస్తున్నాం. పండించిన పంటకు అంటే మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తున్నాం. మరి ఇవన్నీ చేసినాం కదా. ఈరోజు వచ్చిన 2 ఏళ్లలో ఇవి చేసినాం. ఒకటో రెండో మిగిలిపోయినాయి. ఆ ఒకటో రెండో ఇయ్యడానికి ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు. టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉండి పందికొక్కులాగా దోసుకొని 8 లక్షల కోట్ల అప్పులు చేస్తే ఆ అప్పులకు మిత్తి అసలు కట్టుకుంటా ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. ఒకటో రెండో పెండింగ్ ఉంటే దాన్ని చూపించుకుంటా ఇచ్చినవి చెప్పకుండా ఈ 2 పెండింగ్ ఉన్నాయి, ఇవి బాకీ కార్డులు కాంగ్రెస్ వాళ్ళు బాకీ ఉన్నారని చెప్తున్నాడు. టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు అధికారంలో. వాళ్ళు ఏం చెప్పారు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. మరి మీ ఊరికి ఎన్ని ఇండ్లు వచ్చినాయమ్మా? ఎన్ని వచ్చినాయి చెప్పండి తల్లి. ఒక ఇల్లు అని వచ్చిందా డబుల్ బెడ్రూము? ఆలోచన చేయండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. దళితులు ఇక్కడ దళితులు కొందరు మా దళిత సోదరులు ఉన్నారు, దళితులకు 3 ఎకరాలు ఇస్తామన్నారు.
దళితులకు 3 ఎకరాలు ఇస్తామన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు, ఇట్లా 100 చెప్పిర్రు. మరి ఇవన్నీ చేయకుండా 10 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు. వాళ్ళు చేయకుండా 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం చేయకుండా పోయి వాళ్ళు బాకీ పెట్టుకొని, బాకీ ఉన్నది వాళ్ళు, దళిత బంధు ఇస్తామన్నారు, బీసీ బంధు ఇస్తామన్నారు, బాకీ ఉన్నది వాళ్ళ మనమా? 10 ఏళ్ళు ఉన్నది వాళ్ళ మనమా? వాళ్ళు బాకీ ఉండి ఏమి చేయకుండా పోయి ఈరోజు వచ్చి 2 ఏళ్ళు అయింది కదా, ఇక్కడ ఉండేది ఇంకా 3 ఏళ్ళు అధికారంలో ఉంటాం, రెండోసారి మనమే వస్తాం. మాది కూడా 10 ఏళ్ళు అయినప్పుడు మేమేమైనా చేయకపోతే మీరు వచ్చి, నేను కూడా ఒప్పుకుంటా, అప్పుడు 10 ఏళ్ళ తర్వాత వచ్చి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, చేయలేదు అని చెప్పేసి నేను కూడా ప్రశ్నిస్తా ప్రభుత్వాన్ని, నేను కూడా ప్రశ్నిస్తా. కానీ వచ్చి 2 ఏళ్ళు అయింది, 2 ఏళ్లలో ఈ పథకాలు ఇస్తున్నాము, సన్నబియ్యం ఇస్తున్నాము, రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇండ్లు మీకు తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా మన నియోజకవర్గంలో 3500 ఇండ్లు ఇచ్చినాము, 275 కోట్లతోన ఈరోజు ఇండ్లు కట్టిస్తున్నాము. ఒక్కొక్క ఇంటికి మీ గ్రామంలో ఎన్ని ఇండ్లు ఇచ్చినాము? 43 ఇండ్లు ఇచ్చినాం. ఎన్ని ఇండ్లు కడుతున్నారు నా కృష్ణను? ఉండమ్మా, వస్తూనే ఉండు, ఆడికే వస్తా. ఎన్ని కడుతున్నారు? 35 ఇండ్లు కడుతున్నారు. ఈరోజు కట్టుకుంటున్న వాళ్ళందరికీ బిల్లులు వస్తూ ఉన్నాయి. ఒకరిద్దరికి కొన్ని ప్రాబ్లం, ఉండమ్మా మాట్లాడియాలి కదా, సాల్వ్ చేస్తున్నాం. సో మేము 43 ఇండ్లు ఇచ్చినామని బాగా చెప్తున్నాం ఇక్కడ ఈ గ్రామంలో. దాంట్లో 30-35 ఇండ్లు కడుతున్నారు. కట్టుకున్న వాళ్ళందరికీ డైరెక్ట్ అకౌంట్లలో బిల్లులు పడుతున్నాయి. ఆ ఇండ్లు కూడా ఇంకా మహిళల పేరు మీదే ఇచ్చినాం. ఎందుకంటే వాళ్ళైతే కరెక్టు, వాళ్ళ అకౌంట్లలో పైసలు పడితే ఆ ఇంటి కోసం ఉపయోగిస్తారు, మా మొగోళ్ళ అకౌంట్లలో పడితే వైన్ షాప్లో పోతాయని ఇళ్ళలో ఆడోళ్ళ పేరు మీదే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. ఇవన్నీ ఇప్పుడు మేము వచ్చిన 2 సంవత్సరాలు చేసిన పనులు ఇవి. చేయాల్సినవి ఉన్నాయి, ఇంకా సమయం కూడా అయిపోలే, ఖచ్చితంగా చేస్తాం. కానీ ఏం అయిపోకుండానే అప్పుడు తీసుకొచ్చి బాకీ కార్డులు బాకీ కార్డులు అని చేసి, అరే నువ్వు 10 ఏళ్ళుండి అడ్డగోలుగా దోసుకున్నావు. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ నాయకుడు పోయి ఫామ్ హౌస్లో వండుకున్నాడు, మీకు తెలియదా? ఫామ్ హౌస్లో బొక్క బోర్లో వండుకున్నాడు, ఆడ బయటికి వెళ్తలేడు ఇప్పటి వరకు, ఆయన లేనే లేడు. వీళ్ళు వచ్చి అరే మాకు మళ్ళీ అవకాశం వస్తుంది, మేము 2 ఏళ్ల తర్వాత వస్తాము, 3 ఏళ్ల తర్వాత ఏడకొస్తారు మీరు? 3 ఏళ్ల తర్వాత 30 ఏళ్ళైనా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాదు. కవితగా వాళ్ళ బిడ్డ కవిత ఏం చెప్తుంది మీరు చూస్తున్నారు కదా తల్లి, తండ్రి సొంత తండ్రి దోచుకున్నాడని చెప్తుంది, సొంత అన్న దోచుకున్నాడు అధికారాన్ని అడ్డం పెట్టుకోనని చెప్తుంది, సొంత బావ దోచుకున్నాడు అని చెప్తుంది. ఆ పార్టీలో పనిచేసిన మంత్రులు ఎమ్మెల్యేలు అడ్డగోలుగా దోసుకొని ఫామ్ హౌజులు కట్టుకున్నారు, వందల ఎకరాలు కొనుక్కున్నారని నీవో నేనే చెప్తలేం, సొంత కూతురు చెప్తుంది. సొంత కూతురు ఆ సమస్యల గురించి దాని గురించి మాట్లాడకుండా మైకులు ఇస్తే చాలు సారోళ్ళు అడ్డగోలుగా అబ్బా కాంగ్రెస్ వాళ్ళు అట్లా ఇట్లని మనని ఏడిపోసుకుంటున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. అరే మనది చక్కగా లేదు కానీ మంది గురించి ఆలోచిస్తే ఎట్లా? మీకు అధికారం ఉన్న 10 ఏళ్ళు ఏం చేసారు అబ్బాయి మీరు? ఈరోజు వచ్చి మాకు ఓటేయండి మాకు, ఇంకా బీజేపీ వాళ్ళు ఇట్లా గెలవక ఆమెను బీజేపీ ఆమెను గెలిపిస్తే ఇప్పటి వరకు ఆడ జాడలు లేదు. ఆమె యాడనో ఒక దగ్గర 2 రైట్లు ఇచ్చింది అంతే తప్ప అప్పుడప్పుడు పాలమూరులో కనిపించి ప్రెస్ మీట్ పెడుతుంది, మళ్ళీ ఢిల్లీ.
ఎందుకు బీజేపీకి ఓటేసినాం మనం? సంవత్సరంన్నర అవుతుంది ఇట్లకెళ్ళి ఎంపీగా గెలిచి ఇట్లకెళ్ళి ఆడ కనిపిస్తలేదు. రూపాయి ఆ గ్రామానికి ఇచ్చింది లేదు ఇప్పటి వరకు. కేంద్రం నుంచి ఒక రూపాయి తీసుకొచ్చింది లేదు. ఎలక్షన్లో కనిపిస్తే మళ్ళీ ఇట్లకెళ్ళి జాడానే లేదు. గసొంటోళ్ళకు ఓటేసి మీ ఓటును ఖరాబ్ చేసుకోకండి దయచేసి. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు మేమున్నాం. అక్కడ పైన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పాలమూరు వాళ్ళు మాట ఇస్తే మాట తప్పం, శరంకు పనిచేస్తాం, కష్టపడే మనస్తత్వం మనది. మన తిని ఇంట్లో వండుకుంటలేడు కదా ముఖ్యమంత్రి, ఏం చేస్తున్నాడు చూస్తున్నారా? మా పిల్లలకు ఉద్యోగాల కోసమని మన ఒక పెద్ద సమ్మిట్ పెట్టిండు. ప్రపంచ దేశాలలో తీసుకొచ్చి ఇక్కడ కంపెనీలు పెట్టండి, మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి అని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ మేము చూస్తున్నాం, మీరు మీ గ్రామానికి సంబంధించి ఇక్కడ మేము ఇచ్చిన పనులని కూడా ఈరోజు సీసీ రోడ్లకు సంబంధించి 50 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవి వచ్చిన 2 ఏళ్లలో కమ్యూనిటీ హాల్ మొన్న నేను ముస్లిం సోదరులకు నేను మాటిచ్చి నేను వచ్చి శంకుస్థాపన చేసిన. వాళ్ళలాగా ఎలక్షన్ల ముందు వచ్చేసి దొంగ కాగితాలు తీసుకొచ్చేసి ఇదో మీకు ఇల్లు వచ్చింది, మీకు పెన్షన్ వచ్చింది అని చెప్పేసి ప్రచారం చేసే మనస్తత్వం కాదు నాది. ఉన్న వాస్తవాలు చెప్తాము, ఏదైనా చేసేది ఉంటేనే చెప్తాం తప్ప తప్పుడు ప్రచారాలు చేసుకునే వ్యక్తులం కాదు. ఈడ నేను మన ముస్లింలకు ఇచ్చిన దాన్ని కూడా అది ఉత్తదే లేదని చెప్తున్నారట. ఉత్తదే ఎట్లుంటుంది రా భయ్? నేను వచ్చి చెప్పినా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఇక్కడ, నేను వచ్చి కదా శంకుస్థాపన చేసింది, నేను కట్టిస్తాను వాళ్ళకి మాట ఇచ్చిన. ఇక్కడ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ప్రొసీడింగ్ ఇయ్యలే వాళ్ళకు. రేపు రా నువ్వు 18 తారీఖు ఇస్తానో లేదో అడుగు. మరి ఎన్నికల కోడ్ అయిపోయింది అంటే 10 లక్షల ప్రొసీడింగ్ ఇవ్వబోతున్నాం వాళ్ళకి. ఉత్తగానే ఎందుకు శంకుస్థాపన చేసినాక వాళ్ళకి నేను ఎట్లా ముఖం చూపించుకుంటా? నేను మళ్ళీ నిలబడేది ఉంది, పారిపోవట్లేదు కదా, మీలాగా దోసుకోవట్లేదు కదా ఇక్కడ పడితే అక్కడ. నేను మీ ముందు మళ్ళీ వచ్చేటోని కదా ఇక్కడ. నేను రోజు ఇట్లకెళ్ళే తిరుగుతా, ఇక్కడ పోయేటోని కాదు, పారిపోయేటోని కాదు కదా. అట్లా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముందని. ఆ రోజు నేను శంకుస్థాపన చేసిన ఎన్నికలు కూడా లేవు, అప్పుడు నోటిఫికేషన్ లేదు. వాళ్ళు పాప ముస్లిం సోదరులు ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నారు. నేనే చెప్పిన 10 లక్షల రూపాయలు మీకు ఇస్తున్నా చెప్పేసి నేనే వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయినది. దాన్ని కూడా తప్పుడు ప్రచారం చేసుకుంటా తిరిగితే ఎట్లా? అసలు మీకు ఓటేయాలి, మీకు టీఆర్ఎస్ కానీ బీజేపీకి ఎందుకు ఓటేయాలి అది ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతున్నారు, వాళ్ళు ఏం చేయగలుగుతారు? రేపు వాళ్ళ తరఫున సర్పంచ్గా గెలిస్తే ఏం చేయగలుగుతారు? వాళ్ళైనా నా దగ్గరికే రావాలి కదా, నా దగ్గరికే రావాలి కదా, మా ఊరికి ఇది కావాలని చెప్పేసి. అదేందో నేను నిలబెట్టిన అభ్యర్థి గెలిస్తే బాగుంటుందా, వాళ్ళకు ఓటేసి వాళ్ళు గెలిస్తే బాగుంటుందా ఆలోచన చేయండి. అభివృద్ధి ఎవరు చేయాలి? ఈరోజు వాళ్ళు మనం పని చేస్తుంటే మన కాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం చేస్తారు అసలు వాళ్ళు గెలిస్తే. మరి అది కావాలన్నా మీ పని చేసేటోడు కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు తాళ్ళగడ్డకు రోడ్డు నేనే గుడికి, మీకు తెలుసో లేదో, నేను ఎమ్మెల్యేగా కాకముందు, నేను పార్టీలో కాంగ్రెస్ పార్టీలో లేకముందే ఈ కమాన్ కట్టడానికి నేనే 50,000 రూపాయలు ఇచ్చిన. ఆ రోజు చాలామంది ఉన్నారు. రాజయ్య గారని ఒక టీచర్ ఉండే, పాపం చనిపోయారు ఆయన, ఆ వార్డెన్. ఆ టీచర్ వచ్చి, ఆ వార్డెన్ వచ్చి నా దగ్గర అడిగిండు, సార్ మా కమాన్ కట్టడానికి మీరు 50,000 రూపాయలు శాంక్షన్ ఇవ్వండి సార్, మీరు సాయం చేయండి అంటే ఆ రోజుల్లో 2016లో 50,000 రూపాయలు ఇచ్చిన నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సేవ చేస్తున్నాం, మేము దోచుకునేటోళ్ళం కాదు. ఈరోజు గుడికి నేను లాస్ట్ టైం సంక్రాంతి పండుగకు వచ్చినప్పుడు ఆ రోడ్ అంతా అధ్వానంగా ఉంది. నేను మాటిస్తున్నా, ఖచ్చితంగా ఒక 6 నెలల రోడ్ వేపిస్తాను కూడా ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా.
అదేవిధంగా ఇక్కడ కేసు గురించి అడిగారు. తల్లి, నేను ఎమ్మెల్యే కంటే ముందు అడ్వకేట్ను. ఆ కేసు విషయం నాకు వదిలేయండి. ఆ కేసులో ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. నేను ఆ కేసు కొట్టేపిస్తా, మీరు ఎవరు దిగులు చెందాల్సిన అవసరం, మేము ఎవరిని కూడా ఆ కేసులో జైలుకోకుండా కాపాడే బాధ్యత నాది. నేను మీకు మాటిస్తున్నా. కాబట్టి అవన్నీ దిగులు చెందాల్సిన అవసరం లేదు. దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అధికార పార్టీలో ఉన్న అధికార పార్టీ ఉంది ఇక్కడ. నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, పైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీకు తెలుసు, రాజేందర్ రెడ్డి గారి అన్న సురేందర్ రెడ్డి నాకంటే ముఖ్యమంత్రి గారికి చాలా దగ్గర సన్నిహితుడు ఆయన. నాకన్నా నేను అప్పుడప్పుడు పోలేను, ఆయన పోతాడు డైరెక్ట్. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. దయచేసి నేను నిలబెట్టిన అభ్యర్థి ప్రత్యూష గారి తరఫున నేను మాటిస్తున్నా, మీ గ్రామానికి పనులు తప్పకుండా చేస్తా, ఏం చేయాలనో అది ఖచ్చితంగా చేస్తా అని మాటిస్తున్నా. ఈరోజు ప్రత్యూష గారిని గెలిపించండి. వారికి నేను పూర్తి స్థాయిలో నేను సహకరించి ఈ గ్రామ అభివృద్ధికి నేను పాటు పడతానని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి దయచేసి సరే మా కృష్ణాని అడుగుతున్నా హెచ్బిఎల్ బాటకు సంబంధించి నేను అధికార వాళ్ళతో మాట్లాడతా, ఖచ్చితంగా ఒక 10 ఫీట్స్ అన్న గొర్రెలకు పైకి పోయేటట్లు వాళ్ళతో మాట్లాడి ఇప్పిస్తా అని చెప్పేసి మీకు హామీ ఇస్తా ఉన్నా. Thank you, ధన్యవాదాలు మిత్రులు.
గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారికి మరియు మన ప్రజలందరికీ, అమ్మ, చెల్లి, అక్క, పెద్దమ్మ, పెద్దనాన్న అందరికీ మన హృదయపూర్వక నమస్కారాలు. మన ఊర్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు సన్న బియ్య పథకాలు, రేషన్ కార్డు, పింఛన్ అన్నీ వచ్చినాయి మనకు. గత 10 ఏళ్ళుగా మనకు దొడ్డు బియ్యం వచ్చినాయి, ఇప్పుడేమో సన్న బియ్యము వస్తున్నాయి. అవేమో దొడ్డు బియ్యం ఏమో అమ్ముతుంటే ఇప్పుడు మనకే యూజ్ అవుతున్నాయి అవి. ఇంకోటి ఫ్రీ బస్సు మనకి ఎంత యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫ్రీ బస్సు ఎక్కుతున్నాం, పోతున్నాం, మళ్ళీ వస్తున్నాం. ఇంకా గ్యాస్, ఫ్రీ కరెంటు, 500కే గ్యాస్, ఇన్ని ఇచ్చిన ప్రభుత్వంకి మనం ఇప్పుడు కూడా గెలవాలి. ఓకే ఓకే ఓకే, సరే అమ్మా.
ఈనాటి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మన దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన మండల పార్టీ ప్రెసిడెంట్ శెట్టి శేఖర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ అన్న బలపరిచిన వ్యక్తి మన వారాల ప్రత్యూష రాజేందర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ ఈనాడు మనం మన ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది. అన్నగారు మన గ్రామానికి ఎంతో అభివృద్ధి చేసినాడు. ఎందుకంటే 20 లక్షల సీసీ రోడ్లు ఇచ్చిండు, తర్వాత మన హైమాక్స్ లైట్లు ఇచ్చిండు, మన ముస్లిం మైనార్టీ గారికి 10 లక్షలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోటి రూపాయల అభివృద్ధి మన గ్రామానికి అన్న చేసిండు. ఇప్పుడు కూడా 30 లక్షల వరకు ఇంకా ఉన్నాయి, అది చేయటివి. ఇంకోటి మన ఊరికి అన్నగారు 43 మండలంలో 43 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. ఇంకా మన ఊరికి సెకండ్ విడతల 50 ఇండ్లు కూడా తీసుకొస్తామని మేము సభాముఖంగా మాటిస్తున్నాము. అదేవిధంగా మన ఊర్లో ఎంతో పింఛన్లు రాక 10 సంవత్సరాల నుంచి ఎంతో మంది, ఎందుకంటే మేము ఇల్లు తిరుగుతున్నాం కనుక మాకు తెలుస్తున్నాయి, వికలాంగులు, వృద్ధాప్యులు, వితంతులు అన్ని పింఛన్లు మన ఎలక్షన్ అయిపోయినాక అన్నగారితో మనం శాంక్షన్ చేయించుకుంటాం. వచ్చేది పింఛన్లే. మన 6 గ్యారంటీల దాంట్లో అన్నీ అయిపోయినాయి, కొన్ని 2 పెండింగ్ ఉన్నాయి. మహిళలు ఎదురు చూస్తున్నారు, అన్నగారు చెప్తారు. ఇంకా మన ఊరికి ముఖ్యంగా ఏమైనా పెద్ద సమస్య, మా ఊర్లో గొల్లలు కుర్మలు చాలామంది ఉన్నారు. 5,000 గొర్రెలు నాన్న మా ఊర్లో, వాళ్ళకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ హెచ్బిఎల్ కంపెనీ 2 కిలోమీటర్లు కాంపౌండ్ వాళ్ళు కట్టిండు, గుట్టకు మొత్తం అడ్డం వేసిండు. మూగజీవాలు మేయనీకే వెనకటి నుంచి కూడా గుట్ట కొయ్యి మేసి వస్తుండే. ఇప్పుడు ప్రతి ఒక్కరు, ఎందుకంటే రైతు ప్రతి ఒక్కరు వరిధాన్యం పండిస్తుండు, ఒక్క మడి కూడా పెండింగ్ లేకుండా పండిస్తారు. మా ఊర్లో మీరు చూసినట్లయితే ఎన్నో ఊర్లో మొత్తం వరి కుప్పలే ఉన్నాయి. కనుక వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది. మీ పేరు ఉంటుందన్నా, మా మీద దయ ఉంచి మీరు ఏమన్నా చేసి కంపెనీలో ఒక 10 ఫీట్ల బాట ఇప్పిస్తే మీకు ఎల్ల వేళలా మేము రుణపడి ఉంటామన్నా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ నుంచి జానంపేటకి వెళ్ళి తిమ్మాపూర్ చాలా ఇబ్బంది ఉంది. మా యొక్క రైతులకు చాలా ఇబ్బంది. చెరువు నీళ్ళు మొత్తం ఆగిన ఈడ ఒక రోడ్డు జానంపేట తిమ్మాపూర్ రోడ్డు ఇప్పించాలని కోరుతున్నామన్నా. ఇంకోటి మాకు పెద్ద స్కూలు, ఎందుకంటే పెద్ద స్కూల్ కాంపౌండ్ వాళ్ళు లేదు, చెరువు దగ్గర ఉంది, పిల్లలకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు కూడా ఎక్కడికైనా మాకు ఇప్పించగలరని కోరుతున్నాము. అదేవిధంగా అడిషనల్ క్లాస్ రూములు కావాలి మాకు. మా ఊర్లో అన్ని జాతులు ఉన్నాయి. మాకు ఇప్పుడు నాయి బ్రాహ్మణులకు, తర్వాత పద్మశాలీలకు, ఆరకటికలకు కమిటీ హాల్ బిల్డింగ్లు కావాలన్నా, ముదిరాజుకు కాంపౌండ్ వాళ్ళు, ఎస్సీల కాంపౌండ్ వాళ్ళు, తర్వాత వాల్మీకి యాదవులకు పెండింగ్ ఉన్నాయి, అది కూడా కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఆడ బ్రహ్మంగారి గుడి కాడ కామనాలు ఉంది, అది 10 ఏళ్ళ నుంచి అడుక్కుంటే కూడా 2 లక్షలు పెట్టలేదు, అది కూడా మాకు కంప్లీట్ చేయాలని కోరుచున్నామన్నా. అదేవిధంగా మా యొక్క గ్రామానికి మీరు ఎంత అభివృద్ధి చేసిండ్రు, మున్ముందు కూడా అభివృద్ధి చేయాలని కోరుచున్నాము. అదేవిధంగా మన అన్నగారు బలపరిచిన అభ్యర్థి వారాల ప్రత్యూష రాజేందర్ రెడ్డి గారిని మూడో నెంబర్ మీద బ్యాటు గుర్తున్న ఓటేసి బలమైన మెజార్టీ అన్నకు కానుకగా ఇస్తామని ఈ యొక్క సభ అందరూ మీ యొక్క పేరు పేరున అందరికీ దండం పెట్టి చెప్తున్నా. మన క్యాండిడేట్ని గెలిపించుకున్నట్లయితే అన్నతోటి మన కొట్లాడి నిధులు తీసుకొస్తాం. మాకు అన్న మా ఊర్లో అందరికీ ఎందుకంటే గర్వం ఉంటుంది కనుక ఈ యొక్క అవకాశం అందరూ మా మోరాల ప్రత్యూష గారికి, రాజేందర్ రెడ్డి గారికి ఇవ్వాలని కోరుచున్నాము. ఇంకోటి అన్న, పోలియా దాసరు కూడా కమిటీ వాళ్ళు కావాలి, వాళ్ళు ఎక్కడో పోయి చేసుకుంటున్నారు మీటింగులు, అది కూడా ఒక కమిటీ వాళ్ళు ఇప్పించాలని కోరుచున్నాము.